అందరికీ నమస్తే, నేను మీ శ్రీనివాస్ డాక్టర్. మీకు తెలుసా, మూత్రం రంగును బట్టి మన ఆరోగ్యాన్ని ఎట్లా అని తెలుసుకోవచ్చు. అది ఎట్లా అంటే, పసుపు రంగులో కనుక మూత్రం వచ్చినట్లయితే నీటి కొరత తక్కువ ఉన్నదన్నట్టు, మన శరీరానికి నీటిని తగినంత తీసుకోవడం లేదు అని దాని అర్థం అన్నమాట. మీరు నీటిని ఎక్కువ తాగాలి. ఎరుపు రంగులో కనుక మూత్రం వచ్చినట్లయితే అది మూత్ర పిండంలో రాళ్ళు లేదా UTI infection, urinary tract ఇన్ఫెక్షన్కు, అట్లాంటి సమస్యలకు దారితీస్తుంది అనేటువంటి సంకేతం అన్నమాట. ఆరెంజ్ కలర్లో కనుక మూత్రం వచ్చినట్లయితే అది మూత్రవాహిక సమస్యలు, ఇది మూత్రవాహిక సమస్యలకు సంకేతం అన్నమాట. గోధుమ రంగులో కనుక మూత్రం వచ్చినట్లయితే కాలేయ సమస్యలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందనేటువంటి సంకేతం అన్నమాట. మూత్రం క్లియర్గా వచ్చినట్లయితే అది మీరు నీటిని ఎక్కువ తీసుకుంటారు కాబట్టి, నీరు ఎక్కువ తాగుతారు కాబట్టి కొంచెం నీటి పరిమాణం తక్కువ చేసి మీరు నీరును తక్కువ తాగాలన్నమాట. మీ ఆరోగ్యం కోసం మీరు దీన్ని గుర్తించుకొని ఈ డిఫరెన్స్ ఏంటని తెలుసుకున్నట్లయితే మీరు చాలా చక్కగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి ఉంటుంది. Thank you.